మార్చాల్సింది రాజ్యాంగాన్ని కాదు బాజాప్తా ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డినే. రాజ్యాంగంపై ముత్తిరెడ్డి చేసిన మూర్ఖపు కనీస అవగాహన లేని వ్యాఖ్యలను ఖండిస్తూ జనగామ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం ఎదుట నిరసన ఆందోళన కార్యక్రమాలను చేపట్టారు ఎంఆర్పిఎస్ నాయకులు. అవగాహన లేని అగ్రకుల అహంకారి అంటూ ముత్తిరెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. రాజ్యాంగంపై అవగాహన లేని సోయి లేని వ్యక్తులు ఆ రాజ్యాంగం ద్వారా ఎన్నికవడం అత్యంత దురదృష్టకరమని, వేల ఏండ్ల ముందు చూపుతో అన్ని అంశాలకు స్పష్టమైన విధానాలను రాజ్యాంగంలో పొందుపరిచి మనకు అందించిన డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారిని, వారు రచించిన రాజ్యాంగాన్ని అవమానించేలా మాట్లాడడం సిగ్గుచేటు అని ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పి జిల్లా కోఆర్డినేటర్ ఇనుముల నరసయ్య మాదిగ, ఎంఈఎఫ్ జాతీయ నాయకులు చెప్పాల ప్రసాద్, ఎంఎస్ఎఫ్ జిల్లా ఇన్ఛార్జి పైసా రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
జనగామ శాసనసభ ఎమ్మెల్యే గారు ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి రాజ్యాంగం చట్టం చేతికి తీసుకోవాలి, రాజ్యాంగాన్ని మార్చుకోవాలనే పద్ధతిలో మాట్లాడే వ్యాఖ్యలను వెనుక తీసుకోవాలి. మార్చవలసింది రాజ్యాంగాన్ని కాదు, అగ్రకుల అహంకారులు మిమ్మల్ని గద్దె దించి పక్కకు పెట్టే సమయము ఆసన్నమైందనేది ఈ సభాముఖంగా మేము తెలియజేయడం జరుగుతూ ఉంది. రాజ్యాంగం మారవాలంటే ఆయన ఇల్లు కలర్ రాలేకపోతే, ఆయన డ్రెస్ రాలేదంటే, ఆయన గేటు రాలేకపోతే, ఆయన తలుపుల ఏమిటికి రాజ్యాంగం మారవాలనో అది స్పష్టంగా ఇదే అంబేద్కర్ చౌరస్తాలో వచ్చి మాట్లాడి ఈ ప్రజానీకానికి క్షమాపణ చెప్పకపోతే ఈ నెలంతా సుధా కార్యక్రమాలు, రాస్తారోకులు, నిరసనలు, అనేకమైన బహిరంగ సభకు పిలిపించే వ్యవహారంలో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో చేపడతామని ఈరోజు ఖచ్చితంగా మీరు జనగాం చౌరస్తాలో వచ్చి రేపు క్షమాపణకు చెప్పకపోతే రేపు జిల్లా వ్యాప్తంగా నిరసనలు, ధర్నాలు ప్రతిదానికి సుధా ముందంతలా తీసుకుపోతామని ఈ సందర్భం తెలియజేస్తూ.
గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు భారత రాజ్యాంగంపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డి క్షమాపణ చెప్పాలనే నినాదంతో ఈరోజు ఎంఎస్పి, ఎంఆర్పిఎస్ మరియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేసి దిష్టిబొమ్మను తగలబెట్టడం జరిగింది. ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం, ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డి గారు వెంటనే ఈ దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలకు కూడా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. క్షమాపణ చెప్పకపోతే ఈ నిరసన కార్యక్రమాలు ఈ జిల్లా వ్యాప్తంగా ఇంకా ఉధృతం అవుతాయి. ఎందుకంటే రాజ్యాంగం అంటే మాకు దైవం లాంటిది. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ అంటే దేవుళ్ళు అంటాడు. దేవుణ్ణి దైవాన్ని అవమానించినటువంటి ముత్తిరెడ్డి వెంటనే క్షమాపణ చెప్పాలి. రాజ్యాంగంలోనే అన్ని రాసున్నాయి. రాజ్యాంగ సవరణ ద్వారా రాష్ట్రాలకు హక్కులను కల్పించవచ్చు. రాజ్యాంగ సవరణ ద్వారా మనకి ఏవైతే చట్టాలు ప్రజలకు అవసరమో అవసరమైన చట్టాలను కూడా మార్చుకోవచ్చు అన్న విషయం కూడా లేకుండా అవగాహన రాహిత్యంగా అహంకారపూరితంగా మాట్లాడినటువంటి ముత్తిరెడ్డి వెంటనే ఈ ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలని మాదిగ విద్యార్థి సమైక్యగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా కూడా నిరసనలు ఇంకా ఉధృతం చేస్తామని హెచ్చరిస్తూ నా పేరు పైసరాజశేఖర్ మాదిగ, జనగామ జిల్లా.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.